హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా మీరు కట్ చేశారంటే ఈ మెథడ్తో ఒంటికి అలాగే అద్దినట్టుగా వస్తుందండి. ఈ విధంగా కట్ చేయండి. నేను చూపించాను కదా, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ముందుగా అయితే మీకు ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ శారీలో ఈ బ్లౌజ్ అండి, నేను తీసి పక్కన పెట్టుకున్నాను శారీని. ఇదిగోండి, ముందుగా అయితే లైనింగ్ నేను తడిపేసి ఇట్లా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఆపోజిట్ వైపు కోరస్ ఉండాలండి. ఇగోండి, ఈ ఈ బ్లౌజ్ ఏమొచ్చి నేను ముందుగా అయితే ముందుగా కొలుచుకొని ఉంచుకున్నానండి. మెజర్మెంట్స్ అన్ని నేను మీకు చూపిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే చివర హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ గీసుకుంటున్నాను, అది కట్ చేసుకోవాలండి. తర్వాత మనం కుట్టుకోవడానికి ఒక లైన్ గీసుకొని ఇంక రెండు ఇంచీలు ఎక్స్ట్రా పెంచమన్నారండి బ్లౌజ్ పొడుగు. ఇదిగోండి, ఈ బ్లౌజ్ ఉంది కదా, ముందుగా అయితే ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో మనం కొలుచుకోవాలండి. ఆర్మ్ రౌండ్ బట్టే మనము బ్లౌజ్ అనేది ఆర్మ్ రౌండ్ బట్టి మనం కట్ చేసామనుకోండి చాలా సూపర్గా వస్తుందండి కటింగ్ అనేది. ఆర్మ్ రౌండ్కి వన్ ఇంచు పెట్టుకొని మనం చెస్ట్ లూజ్ పెట్టుకోవాలండి, వన్ ఇంచు కలుపుకొని. ఇప్పుడు ఇదైతే నాకు తొమ్మిది దాటి పది దగ్గర వచ్చిందండి. పది ఇంచులకి వన్ ఇంచి కలుపుకొని నడుము లూజ్ పెట్టుకుంటానండి పదకొండు ఇంచీలు, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చులకు పెట్టుకుంటానండి. సేమ్ సేమ్ చెస్ట్ లూజ్ కూడా సేమ్ మనము ఆ విధంగా పెట్టుకోవాలండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి వన్ ఇంచు కలుపుకొని చెస్ట్ లూజ్ కూడా పెట్టుకోవాలండి. కింద నడుము కూడా అంతే పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు హైట్ హైట్ ఎంత పెట్టాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనం రెండు ఇంచులు పొడవు పెట్టుకున్నాం కదండి, అదైతే కిందకి పెట్టుకోవాలండి. మిగతాది ఇప్పుడు కొలుచుకొని పైన పెట్టుకోండి, మార్క్ వేసుకున్నాను కదా. ఇదిగోండి, సేమ్ మనము ఇందాక టెన్ పెట్టుకున్నాం కదండి, టెన్కి వన్ ఇంచు కలుపుకొని లెవెన్, ఆ లెవెన్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటున్నామండి. రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చులకి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మెథడ్తో మీరు కటింగ్ చేస్తే బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, అలాగా అద్దినట్టుగా. ఇదిగోండి, చివర కూడా ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ మీకు కనిపించట్లేదండి, ఇది యాష్ కలర్ క్లాత్ కదండి, దాని మీద ఈ మార్కింగ్ కనిపించట్లేదు. ఇదిగోండి, ఇప్పుడైతే మన నడుము ఎంత పొడుగు ఉందో చూసుకోవాలి. ఇగోండి, నడుము మార్కింగ్ చేస్తున్నాను చూసారా, ఇగో ఇలా చేసుకోవాలి. పైన అయితే రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలండి. క్రిందనైతే మూడు ఇంచులు పెట్టుకోవాలండి. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇగో డబ్బా షేప్లో ఇలా లైన్ గీసుకోవాలి. అందులోన మనము రౌండ్ అనేది మనము గీసుకోవాలండి. ఇగోండి, కరువు స్కేల్తో అయితే నేను గీస్తాను, అలాగైతే రౌండ్ అనేది బాగా వస్తుందండి. ఈ విధంగా గీసుకుంటే షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇగోండి, ఈ విధంగా గీసుకోవాలి. మీరు వీడియో చూస్తే అర్థమవుతుందండి, మార్కింగ్లు అయితే కనిపించట్లేదు. ఇగోండి, షోల్డరు మనకి ఇచ్చిన ఆది బ్లౌజు ఎంత ఉందో అంత పెట్టుకోవాలండి. దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులకు పెట్టుకోవాలండి.
ఇంకా చూసారు కదా, ఈ విధంగా గీస్తున్నట్టుగా మార్కింగ్ చేస్తున్నాను. ఇదిగోండి సేమ్ అలాగైతే మనకి కరెక్ట్గా వస్తుందండి బ్లౌజ్ అనేది fitting. నాకైతే ఐదున్నర ఇంచీలు వచ్చిందండి. ఆ ఐదున్నర సేమ్ కిందకి మార్కింగ్ చేసుకోవాలండి చంకదింపు గురించి. ఇదిగోండి సేమ్ అలాగే ఐదున్నర మీద నాకు ఒక రెండు గీట్లు ఎక్కువ వచ్చింది. ఇది కొంచెం నెక్క పెద్దగా ఉంటుందండి. ఇదిగోండి కిందకి ఆరు ఇంచుల వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఒక డబ్బా షేప్ ఎల్ షేప్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. నడుము దగ్గర ఇందాక పదకొండు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాం కదండి, అందులో హాఫ్గా ఫోల్డింగ్ చేసేసి మనం వెనక డాట్స్ పెట్టుకోవడానికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి చివరి ఉంది, మీకు కనిపిస్తు కనిపించట్లేదు వీడియోలో అయితే ఇందాక ఎల్ షేప్లో ఒక మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఇగో చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా కరువు స్కేల్ తోటి ఇలాగ రౌండ్ వచ్చే విధంగా మనం గీసుకోవాలి.
చూడండి.
ఇలాగైతే మనకి రౌండ్ బాగా వస్తుందండి. ఇగోండి ఈ విధంగా గీసుకొని మనం ఇందాక బ్లౌజ్కి మనకి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో అంత వచ్చిందో లేదైతే కొలుచుకోవాలండి. ఒకవేళ తక్కువ వస్తే తక్కువ వస్తే కిందకి కొంచెం రౌండ్ దించుకోవాలండి. ఎక్కువ ఎక్కువ వచ్చింది అనుకోండి ఇందులోన ఒక రౌండ్ కొంచెం ఒక రెండు గీట్లు పెంచుకోవాలి అంతేనండి. ఇప్పుడైతే నాకైతే నైన్ మీద రెండు గీట్లు ఎక్కువ వచ్చిందండి ఆర్మ్ రౌండ్. ఇప్పుడు సేమ్ అంత వచ్చిందో లేదో కొలుచుకొని చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ మార్కింగ్ చేసే దగ్గర వరకు నాకైతే సేమ్ వచ్చిందండి, జస్ట్ ఒక గీటు ముందు వచ్చింది. అది పర్లేదండి, లూజ్ పెట్టమన్నారు అందువలన చిన్నది వచ్చింది పెట్టాను. ఇగోండి ఇలాగా ఇందులో కలిపేయవచ్చు. ఇప్పుడు మీకు కనిపించాలని మళ్ళీ మార్కింగ్ మీద మళ్ళీ గీస్తున్నానండి. సేమ్ ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ మెథడ్లో కానీ మీరు కట్ చేశారంటే మీకు జాకెట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఏమించి అడుగు భాగంలో ఒక హాఫ్ ఇంచు మందం మనం పైకి గీసుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ సైడ్ని మనకు కుచ్చులు రాకుండా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి హ్యాండ్ ఈ విధంగా మడత పెట్టుకొని ఇందాక ఆర్మ్ రౌండ్ నైన్ ఇంచెస్ వచ్చింది కదండి, ఆ nine nine inches cloth extra మనకి రెండు ఇంచుల క్లాత్ ఎక్స్ట్రా ఉన్నట్టుగా మనం నేను పెట్టుకున్నాను. క్లాత్ అయితే నేను క్లా ఫోల్డింగ్ చేశానండి. ఫోల్డింగ్ వచ్చినప్పుడు రెండు జాయింట్లు పడతాయండి, నాకు చూపించాను కదా అక్కడట. ఇగోండి ఇప్పుడు నైన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు దగ్గర మార్కింగ్ చేసుకున్నానండి. ఖర్చు గురించి పావు ఇంచు మార్కింగ్ చేసుకున్నాను. ఇగోండి హ్యాండ్ హ్యాండ్ పొడుగు వచ్చేసి నాకు ఆరు ఇంచీలు వచ్చిందండి. ఇప్పుడు చంకదింపు అనేది ఆరు ఇంచీలు వస్తే మనం రెండున్నర పెట్టుకున్నానండి. నేనైతే రెండున్నర పెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుందండి, చంక లేకుండా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. నాకైతే రెండు జాయింట్లు పడ్డాయండి క్లాత్కి.
ఇగోండి ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత కొలుచుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. వీడియో అయితే చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది క్లాత్ దగ్గర మార్కింగ్ కనిపించట్లేదు వలన. ఇగోండి ఇప్పుడు నైన్ ఇంచెస్ మనం ఆర్మ్ హోల్ వచ్చింది కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా సైడ్ని స్టిచ్చింగ్లకి అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన వన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇదైతే చూడండి జాగ్రత్తగా, ఇగో కర్వ్ షేప్ వచ్చేటట్టుగా అండి. ఇగో నైన్ వచ్చింది ఆ కర్వ్. అగోండి అక్కడ నైన్ పెట్టాను కదా, అక్కడ నుంచి ఈ చివరి వరకు అలాగ ఫోల్డింగ్ చేసుకొని అక్కడ ఒక డాట్ పెట్టుకొని పైన ఇట్లా లైన్ గీసుకొని గీసుకుంటే అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కార్నర్లో ఒక మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఆరు ఇంచెస్ తొమ్మిది ఇంచీలు వచ్చినప్పుడు అక్కడ నుంచి మనం ఇగోండి ఆర్మ్ స్కేల్తోని రౌండ్ వస్తుందండి. అట్లయితే పర్ఫెక్ట్గా హ్యాండ్ వస్తుంది. ఇగోండి ఈ విధంగా ఆర్మ్ స్కేల్ ఆర్మ్ స్కేల్తో మనం ఇట్లా రౌండ్ గీసుకోవాలి. ఆ మార్కింగ్ ఆ మార్కింగ్ గీసుకొని మళ్ళీ స్కేల్ అనేది ఇట్లా రివర్స్లో తిప్పుకొని మిగతాది మనము అక్కడ నైన్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అందులోకి వచ్చేటట్టుగా మనం కలుపుకోవాలి. ఈ షేప్లోనే వస్తేనే మనకి హ్యాండ్ అనేది నీట్గా వస్తుందండి. ఇదిగోండి అక్కడ చూపిస్తున్నట్టుగా అక్కడ ఒక పావు ఇంచి లోపలికి ఈ చివర ఒక వన్ ఇంచి ముందుకి అట్లా డాట్ చేసుకుంటే మనము అది అనేది మనకి ఫ్రంట్ పార్ట్ మనం లో కటింగ్ తీసుకుంటాం కదండి, అది ఆ కటింగ్ అందులోనే తీసుకోవాలండి. ఆ మార్కింగ్లోనే ఆ కటింగ్ అనేది తీసుకోవాలి. ఇదిగో చూపిస్తున్నాను కదా, నేనైతే ఇప్పుడు తీసుకోవట్లేదండి, ఎందుకంటే ఈ క్లాత్ జాయింట్ చేయాలి కదా, చేసినాక అప్పుడు తీస్తాను. మీకు చూపించడానికి మాత్రమే ఇది గీసాను. ఇగోండి ఈ విధంగా మాత్రమే మనము ఆర్మ్స్ ఆర్మ్ అనేది మనం కట్ చేసుకోవాలండి. హ్యాండ్ ఇలా కట్ చేసుకుంటే మనకి ఎక్కడ ముడతలు అనేవి రావు, ఇట్లా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇగోండి చివర ఈ విధంగా కట్ చేసేయాలి. నాకైతే రెండు జాయింట్లు పడతాయండి. నేను మొత్తం తర్వాత స్టిచ్చింగ్లో మీకు ఆ వీడియో చూపిస్తాను. నెక్స్ట్ ఇగోండి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ భాగం కటింగ్ చేద్దామండి. బ్యాక్ పార్ట్ని దాని మీద వేసుకొని ఫ్రంట్ పార్ట్ మీద ఇగో మిగిలిన క్లాత్ మీద వేసుకొని ఇలాగ మొత్తం మనము గీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడును మనం ముందుగా వేసేటప్పుడు ఓపెన్ అనేది మన వైపు ఉండేటట్టు చూసుకోవాలండి. ఇగోండి ముందు భాగంలో మన ఏడించీలు వచ్చిందండి నాకు నెక్ అనేది. ఇప్పుడు ఏడించీలు ఈ రౌండ్ వచ్చే విధంగా నేనైతే గీసుకుంటాను. ఏడించీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని పైన ఖర్చుకి ఒక హాఫ్ ఇంచి ఉంచుకొని మిగతాది ఏడించీలకి గీసుకోవాలండి. ఇగోండి ఇలా డబ్బా షేప్లో వేసుకొని ఇదిగోండి లోపలికి మనకి నెక్ అనేది రావాలంటే కొంచెం లోపలికి గీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ అయితే తీసుకుని బయటకు తీసేసి ఇదిగోండి ఆర్మ్ ఆర్మ్ స్కేల్తో ఈ స్కేల్ ఉంది కదండి, ఈ కర్వ్ స్కేల్తో మనం గీసుకుంటే రౌండ్ అనేది బాగా వస్తుంది. పైన అయితే స్టిచ్చింగ్ గురించి ఒక హాఫ్ ఇంచి గీసుకోవాలి. ఇదిగోండి వెనక పార్ట్ పెట్టుకొని మనం గీసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ భాగంలో కూడా ఇలా ఎల్ షేప్లో గీసుకొని కొంచెం హాఫ్ ఇంచెస్ హాఫ్ ఇంచి మందం మనం లో కటింగ్ చేసుకోవాలండి ఫ్రంట్ భాగం. ఇదిగోండి ఈ విధంగా మీరు చూసారు కదా, వీడియో అయితే పూర్తిగా చూడండి. మనకి ఫ్రంట్ పార్ట్ అయితే నాకు పదమూడు ఇంచీలు వచ్చిందండి. ఇదిగోండి ఇలా కొలుచుకొని మనకి ఎంత వచ్చిందో చూసుకోవాలి ఫ్రంట్ భాగం. ఇదిగోండి పదమూడు ఇంచుల మీద ఒక గీట్ ఎక్స్ట్రా వచ్చింది. ఈ ప ఇట్లా కొలుచుకోవాలండి. మనము పైన స్టిచ్ చేసిన గీట్ అయితే వదిలేయాలండి. ఈ పదమూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని స్కేల్తోని ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి ఫ్రంట్ది రౌండ్కి ఎంత వచ్చిందో అంత మనం పెట్టుకోవాలి. కొంచెం కిందకు వచ్చిందంటే రౌండ్ అనేది కింద దింపుకోవాలి, పైకి వస్తే కొంచెం పైకి పెట్టుకోవాలండి. అంతేనండి, అందులోనైతే ఏం లేదు. మనకి పైనుండి నాలుగో హుక్స్ దగ్గర ఒక డాట్ వేసుకోవాలి. ఇలాగైనా వేసుకోవచ్చు, కింద నుండి రెండో హుక్స్ దగ్గరైనా ఒక డాట్ వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ నుంచి రెండున్నర ఇంచీలు వన్ ఇంచి వన్ ఇంచి డాట్ కింద మెయిన్ మెయిన్ డాట్ వేస్తాం కదండి, దానికి ఈ విధంగా షేప్ ఇచ్చుకోవాలి కరువు షేప్ లాగా. ఈ సైడ్ని అయితే కొంచెం పైకి హాఫ్ ఇంచి పైకి ఇగోండి వీడియో చూడండి, ఈ పై ఇలాగా మనం గీసుకొని కట్ చేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా. నేను చెప్పినట్టుగా అయితే మీరు చేయండి, చాలా బాగా వస్తుంది బ్లౌజ్ అనేది, ఎక్కడ ముడతలు రావు, కరెక్ట్ fitting వస్తుంది. ఇగోండి ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. ఇది రెండున్నర అండి పైకి ఈ డాట్ గురించి. ఇంకోటి ఇక్కడట హుక్స్ల దగ్గర ఈ సెంటర్లో అండి చంక భాగంలో ఇలాగైతే ఇక్కడ రెండున్నర దగ్గర ఇలా డాట్ పెట్టుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇగో ఫ్రంట్ ఇదిగోండి బ్యాక్ భాగం అక్కడ డాట్స్ అండి, మీకు ఇందాక కనిపించలేదు వీడియోలోన. ఇదిగోండి ఫ్రంట్ భాగం. ఇదిగోండి షేప్ పట్టి. ఇప్పుడు మన జాకెట్కి షేప్ పట్టి ఎంత ఉందో అంత కొలుచుకొని ఆ ముక్క తీసుకొని అందులోన మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒకవైపు మూడున్నర వచ్చింది, రెండో వైపు మూడు వచ్చింది. ఈ విధంగా లోపలికి ఈ చూపించినట్టుగా ఈ విధంగా మనం షేప్ పట్టీని కట్ చేసుకోవాలి. ఈ షేప్ ఇలాగ ఇవ్వాలండి.
మొత్తం ఇలాగా ఈ విధంగా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుందామండి. ఇదిగోండి, నాకైతే హ్యాండ్ అనేది ఆ చివరి జాయింట్లు పడతాయని చెప్పాను కదండి. ఆ జాయింట్లు వేసుకొని అప్పుడు హ్యాండ్ అనేది తిప్పుకుంటానండి. ఇది హెమ్మింగ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే బార్డర్ వచ్చింది కదా, ఇలా తిప్పుకోవచ్చు బార్డర్ వచ్చినప్పుడు. ఇదిగోండి, ఇట్లా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్లాత్ కట్ చేసినా పర్లేదండి, తర్వాత మొత్తం మనం జాయిన్ చేసినప్పుడు మిగతా క్లాత్ కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం వేసుకొని మనం కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవచ్చండి. చేపట్టి కూడా ఇదిగోండి, మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ బ్లౌజు స్టిచ్చింగ్ వీడియో తర్వాత పెడతానండి. ప్లీజ్ లైక్ చేయండి.